ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. జ్యేష్ఠమాసం బహుళపక్షం నడుస్తూ ఉంది. జ్యేష్ఠ అమావాస్య చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఎందుకంటే ఐదవ తారీఖు ఏడవ నెల అంటే జులై రెండు వేల ఇరవై నాలుగు. ఏమిటయ్యా దీని ప్రత్యేకత అని మీకు అనిపించవచ్చు. ఏమిటంటే వరాహ పురాణంలో కొన్ని నక్షత్రంతో కూడుకున్నటువంటి అమావాస్య వచ్చిన నాడు పితృదేవతలు ఎలా సంతోషిస్తారు, ఎన్ని సంవత్సరాలు సంతోషిస్తారు అన్న విషయాన్ని అలా సంక్షిప్తంగా తెలియచేసినారు. ఈ ఐదో తారీఖు జులై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆరుద్ర నక్షత్రంతో కూడుకుని అమావాస్య వస్తుంది. ఈ ఆరుద్ర నక్షత్ర యుక్త అమావాస్య శుక్రవారం వస్తుంది. ఈ యొక్క సమయాన్ని అంటే ఆ రోజు పూర్తిగా మనకు ఆరుద్ర నక్షత్రం పూర్తిగా ఉన్నది. ప్రతి ఒక్క వ్యక్తి తల్లిదండ్రులు లేనటువంటి వారు ఈ భౌతిక శరీరాన్ని సుఖదుఖాలకు అనుభవిస్తున్నటువంటి ఈ శరీరాన్ని అందించినటువంటి పితృగణములకు తర్పణం ఇవ్వటం ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యం. ఆ రోజు ఇచ్చేటటువంటి తర్పణ వల్ల ఎనిమిది సంవత్సరాలు పితృదేవతలు చాలా ఆనందంగా ఉంటారు అని మనకు వరాహ పురాణం చెప్తుంది. కనుక ఆ రోజు ప్రతి ఒక్క వ్యక్తి చేయాల్సినటువంటిది తిలాతర్పణంతో పాటు ఆ తిలలను స్వచ్ఛమైనటువంటి తేనెలో కలిపి పితృదేవతా తర్పణ ఇవ్వాలి. వీడియో పెద్దదవుతుందనేటటువంటి ఉద్దేశంతో ఆ పితృదేవత తర్పణ విధానాన్ని నేను మీకు నేను అందించలేకపోతున్నాను. ఎలా ఆవాహన చేస్తారు, ఎలా తర్పణ ఇస్తారు, ఆ తర్పణం ఇచ్చిన తర్వాత మళ్ళీ సూర్యార్ఘ్యం ఎలా ఇస్తారు, సూర్యార్ఘ్యం అయిన తర్వాత దిగ్దేవతల నమస్కారం అవుతుంది. తర్వాత చరాచర ప్రపంచంలో ఎక్కడ ఏ స్వరూపంలో మా పితృదేవతలు ఉన్నారో వారికి వారికి అనుకూలమైనటువంటి ఆహారంగా ఈ ఇచ్చేటటువంటి తిలాతర్పణము వారికి చేరుతో చేరుకోవాలి అనేటటువంటి ఉద్దేశాన్ని తెలిపేటటువంటి మంత్రభాగం ఉంటుంది. ఆ తర్పణం ఇచ్చేటప్పుడు లేదు యజ్ఞోపవీతం ఉండేటటువంటి వారు ఏ విధంగా చేస్తారు, సవ్యం ఎలా ఉంటుంది, అపసవ్యం ఎలా ఉంటుంది, ఉపవీతము, ప్రాచీన ఉపవీతము ఇత్యాదివన్నీ కూడా అవకాశం వచ్చినప్పుడు చెప్తాను అనుకోండి. కానీ ఇక్కడ మీకు మీ ఇంటి బ్రాహ్మణులు ఉంటారు కదండి, మీకు వంశపారంపరిగా వచ్చేటటువంటి వారు, వారిని చక్కగా పిలుచుకొని వచ్చి ఈ ఐదవ తారీఖు జులై ఐదవ తారీఖు అమావాస్య, జ్యేష్ఠామావాస్య, ఆరుద్ర నక్షత్రయుక్తమైన అమావాస్యను మీరు జరుపుకోవాలి. తేనె తిలలు కలిపి తర్పణం ఇవ్వండి. ఈ తేనె తిలలు కలిపి ఇచ్చినటువంటి తర్పణం చేత పితృదేవతలు చాలా ఆనందిస్తారు. అది పూర్తి శ్రాద్ధం చేసినటువంటి ఫలితాన్ని మనకిస్తుంది. ఇక దాంట్లో ఏం మిగిలి ఉండదు. పూర్తి శ్రాద్ధం చేసినటువంటి విధం నీకు ఫలితం లభిస్తుందని మనకు నేను చెప్తోలా మహాభారతంలో అనుశాసక పర్వంలో భీష్మాచార్యులు వారి మనకు ధర్మ సూక్ష్మాలను అనేకం చెప్పినాడు. కనుక ఆ జ్యేష్ఠ అమావాస్యను అందరూ కూడా ఐదు రోజుల ముందే చెప్తున్నాను నేను, ఎందుకంటే మీరు సిద్ధంగా చేసుకుంటారు. ఇక అతి ముఖ్యమైనటువంటిది తర్పణాలు అయిపోయినాయా? గతంలో కూడా నేను చెప్పినాను, యాభై తొమ్మిది మంది పితృదేవతల యొక్క నామాలు ఉన్నాయి. ఇది కూడా మనకు భారతంలోనే వస్తుంది. ఈ యాభై తొమ్మిది మంది పితృదేవతల నామాల్ని ఎవరైతే అమావాస్య నాడు స్మరిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ సకల శుభాలను అందిస్తుంది ఈ యాభై తొమ్మిది మంది పితృదేవతల యొక్క నామాలు.
ఆ నామాలు పఠించిన తర్వాత, నమస్కారం చేసిన తర్వాత సమయం ఉంది వారికి మీరు తిలాతర్పణం ఇవ్వచ్చు. యాభై తొమ్మిది మంది కదండి, ఒక పదిహేను నిమిషాలు పడుతుందేమో ఆ తిలలు. వారికి మాత్రం మీరు తిలలు మామూలుగా నీళ్లు కలిపి ఇవ్వచ్చు. తర్పయామి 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 అని. ఇలా ఇచ్చిన తర్వాత ఏం చెయ్యాలంటే రుచికృత పితృదేవతా స్తుతి మనకు మార్కండేయ పురాణంలో కనపడుతుంది. ఈ పితృదేవత అంటే రుచికృత పితృదేవత అంటే రుచి అనేటటువంటి ఒక మహర్షి పితృదేవతలను స్తుతిస్తాడు. ఆ స్తుతించినటువంటిది ముప్పై ఆరు మంత్రాలని కొంతమంది, పదకొండు మంత్రాలతో కొంతమంది చేస్తూ ఉంటారు. ఏదైనా కూడా శ్రేష్టమైనటువంటివి. అది అయిన తర్వాత మీకు ఒక గొప్ప రహస్యం చెప్తున్నాను. ఇది ఇంతవరకు మీరు ఎక్కడ కూడా విని ఉండరు. జ్యేష్ఠ అమావాస్య నాడు ప్రారంభం చేసి జీవిత పర్యంతం మీకు ఎప్పుడు సమయం ఉన్నా రోజుకి ఒక్కసారి విష్ణు ధర్మోత్తర పురాణం రాసుకోండి. విష్ణు ధర్మోత్తర పురాణంలో ప్రథమ ఖండలో నూట నలభై నాలుగవ అధ్యాయంలో డెబ్బై ఐదవ శ్లోకం నుండి ఎనభై ఒకటవ శ్లోకం వరకు ఏడు విశేషమైనటువంటి మంత్రాలు అంటే శ్లోకాలు అనుకోండి. ఈ ఏడు శ్లోకాల్ని ఎవడైతే నిత్యం చదువుతుంటాడో ఎలాంటి ఫలితం సుమా చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. వీరు వీటిని సప్తార్చ మంత్రాలు అని అంటారు. వీటిని పారాయణం చేసినటువంటి వాడు సప్త సముద్ర పర్యంతం కల భూమండలానందరికీ కూడా చక్రవర్తులై వర్ధిల్లుతారు. ఇక మీకు ఎక్కడా కనిపించదు ఇది. అంత ఉత్కృష్టమైనటువంటి ఏడు విశేషమైనటువంటి శ్లోకాలు ప్రతినిత్యం రేపు జ్యేష్ఠ అమావాస్య నుండి ప్రారంభం చేసుకోండి. జీవిత పర్యంతం ఏడు శ్లోకాలు ఎంతసేపు పడుతుందండి? ఆ ఏడు శ్లోకాల్ని అధ్యయనం చేయొచ్చు మీరు.
ప్రతినిత్యం ఒక పుస్తకంలో రాసుకొని ప్రతి నిత్యం మీరు పారాయణం చేశారనుకో, ఈ దేహత్యాగానంతరము స్వర్గానికి వెళ్ళి సుఖాలు అనుభవించి ఒకవేళ జన్మంటూ మళ్ళీ నీకు వస్తే, అదే చెప్తున్నాడు, సప్త సముద్ర పర్యవ్యాప్తం. సప్త సముద్రం అంటే చక్రవర్తి పదవి లభిస్తుందండి అని అన్నారు. ఇది చూడండి పురాణం ఎలాంటిది, విష్ణు ధర్మోత్తరం అన్నాడు. ధర్మం అంటే ఏమిటి, ధర్మాచరణ ఎలా ఉండాలి, దాన్ని ఎలా ఆచరించాలి, ఏ ధర్మానుష్ఠానం వల్ల ఉత్కృష్టమైనటువంటి స్థితికి నువ్వు చేరుకుంటావు అనేకమైనటువంటి విషయాలు అందులో చర్చించడం జరిగింది. ఇలాంటి గొప్ప అవకాశాన్ని జిజ్ఞాసులకు ఇప్పుడు చెప్పినాను కదండి, చూస్తాను ఎంతమంది ఫోన్ చేస్తారు. ఎందుకంటే కలియుగంలో ఇలాంటి దివ్యమైనటువంటివి చేయాలి అనేటటువంటి సంకల్పం రావాలి, చెయ్యాలి అన్నా ఈశ్వరానుగ్రహం లేనిదే రాదు. ఇప్పుడు నేను చెప్పాను కదండి, విష్ణు ధర్మోత్తర పురాణము ప్రథమ ఖండ నూట నలభై నాలుగవ అధ్యాయము డెబ్బై ఐదవ శ్లోకం నుండి ఎనభై ఒకటవ శ్లోకం వరకును. వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు? గూగుల్లో సెర్చ్ చేస్తారు, దొరకదు సుమా ఇది. ప్రయత్నం చేయండి, దొరికితే చాలా సంతోషం. అలా ఈ యొక్క జ్యేష్ఠ అమావాస్యను ఆరుద్ర నక్షత్రంలో వస్తుంది కనుక దీని అందరూ సద్వినియోగం చేసుకోండి. అనేక విషయాలు చెప్తున్నారు, మీరు వినియోగం చేసుకుంటున్నారో దుర్వినియోగం చేసుకుంటున్నారో నాకైతే తెలియదు కండి. నన్ను అర్థించేటటువంటి వారి సంఖ్య చాలా స్వల్పంగా ఉంటుందని నేను పూర్వం కూడా మీకు తెలియజేశాను. ఎందుకంటే ఈశ్వర అనుగ్రహం ఉండాలి, ప్రయత్నం చేయాలి. మనుష్యత్వం అంటే కేవలం సంపాదన వరకు ప్రయాణం చేయటం కాదండి. నీ సంపాదన తుచ్చితమని అనిపిస్తుంది, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చూచిరండి, నీ సంపాదన ఎంతవరకు పనిచేస్తుందనేది అర్థమవుతుంది. కనుక పుణ్యాన్ని అర్థించాలి. అందులో పితృదేవతారాధన సర్వశ్రేష్టమని మనకు పురాణాలు చెప్తాయి. పితృదేవతను ఆరాధించడం అనేది ఒక చిన్న విషయం కాదు, ఇది ఇది ఉత్కృష్టమైనటువంటి ఆరాధన. కనుక ఈ సప్తార్చి మంత్రాలు ఏడు మంత్రాలు కావాల్సినటువంటి వారు, రుచుకృత స్తోత్రం కావాలనుకునేటటువంటి వారు పితృస్తుతి, అలాగే యాభై తొమ్మిది మంది పితృగణముల యొక్క నామాలు కావాలనుకునేటటువంటి వారు double nine triple six nine zero call చేయండి.
అర్థమవుతుందా? Double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేస్తే మీకు నేను అందిస్తాను. చక్కగా మీరు గ్రహించి ఆచరించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.